Hi hello welcome to my channel Sindhu mini collection. Sindhu mini కలెక్షన్స్లో మంచి కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వచ్చాను. అలాగే వాళ్ళ కలెక్షన్ ఏంటంటే హైడ్రోబీడ్స్ అండి. ఇవి ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఆఫర్ పెట్టానండి, 7K subscribers అయినందుకు ఆఫర్ పెట్టానన్నమాట. అలాగే కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. క్లియరెన్స్ సేల్లో ఐటమ్స్ అయితే ఆఫర్లో ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. కొంచెం ఏంటి అంటే చాలామంది అడుగుతున్నారు, అక్క మళ్ళీ మాకోసం ఆఫర్ పెట్టండి, మేము తీసుకోలేకపోయాం, మేము మిస్ అయ్యాము, మాకోసం ఆఫర్ పెట్టండి అని అడుగుతున్నారనమాట. అందుకనేసి ఈ 5 కలర్స్ అయితే ఆఫర్లో పెట్టడం అయితే జరుగుతుందనమాట. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి, ఓకేనా. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలరు హైడ్రోబీడ్స్, స్పిన్నర్స్ అని కూడా అంటారండి. షైనింగ్ అయితే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. కొంచెం వెయిట్ కూడా ఉంటాయన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు ఇది వచ్చేసి వన్ లైన్ వచ్చేసి 14 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 14 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి అయితే చెప్పేస్తాను. అందరూ కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. కింద డిస్క్రిప్షన్లో నా WhatsApp number ఇచ్చేస్తాను. అలాగే ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్ ఉందండి. No COD option. Shipping charges వచ్చేసి హైదరాబాద్ వచ్చేసి 50 రూపీస్, ఏపీ వచ్చేసి 60 రూపీస్, అదర్ స్టేట్ వచ్చేసి 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయన్నమాట. అందరూ కూడా ఖచ్చితంగా ఐటమ్ కొరియర్ వచ్చిన తర్వాత స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్బాక్సింగ్ వీడియో అయితే తీసుకోండి. ఎందుకంటే ఏదైనా ఐటమ్ మిస్ అయినా కూడా మేము చూసుకొని మాకు మెసేజ్ పెట్టేసేయండి. మేము వీడియో చూసి మేము పంపించామా లేదా అనేది అయితే చెక్ చేసుకుంటాం. ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళదైతే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని అందులో ఉన్న ఐటమ్స్ కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. ఐటమ్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయన్నమాట. 7K subscribers అయినందుకు వాట్సాప్లో చాలామంది మెసేజ్ చేస్తున్నారు, అక్క ఆఫర్ పెట్టండి, ఆఫర్ పెట్టండి అనేసి. అందుకనైతే ఆఫర్ పెట్టడం అయితే జరిగింది. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆఫర్లో ఏంటి అంటే మీకు వన్ లైన్ వచ్చేసి 30 రూపీస్ పడుతుందండి. వన్ లైన్ వచ్చేసి 30 రూపీస్ పడుతుంది. మీరు 3 లైన్ తీసుకుంటే సేమ్ అండి. మీరు 3 లైన్ తీసుకుంటే 1 లైన్ అయితే ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. జాగ్రత్తగా వినండి. మీరు వీడియో స్కిప్ చేస్తే నేనేం చేయలేనండి. నేను ఫొటోస్ కూడా అయితే ఏం పెట్టానండి, వీడియోలోనే క్లియర్గానే చూపిస్తున్నాను. సపరేట్గా ఫొటోస్ అయితే నేనేం ఇవ్వలేను. మళ్ళీ నన్ను కాస్ట్ ఎంత, నిజంగా ఇస్తారా 3 లైన్స్ తీసుకుంటే అని అడుగుతున్నారు. ఇస్తామండి, ఆఫర్లో పెట్టినప్పుడు ఖచ్చితంగా ఇస్తామన్నమాట. ఈ 1 వీక్ అయితే ఏవైనా మాకు కొంచెం బిజీ ఉంటాం కదా, ఈ 1 వీక్లో అయితే కొంచెం ప్లానింగ్స్ ఉన్నాయన్నమాట. అందుకనేసి స్టాక్ అంతా కూడా క్లియరెన్స్ సేల్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే తప్పకుండా ప్లేస్ చేసుకోండి.
మీకు 1 లైన్ వచ్చేసి 30 రూపీస్ పడుతుందండి. మీరు 3 లైన్స్ తీసుకుంటే 1 లైన్ అనేది ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. మినిమం వచ్చేసి మీరు ఎవరైనా సరే ఈ 5 కలర్స్లో 3 3 కలర్స్ 9 కలర్స్ 9 9 తీసుకుంటే మీకు 3 ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. 9 తీసుకోవాలి, 9 లైన్స్ తీసుకుంటే 3 లైన్స్ అయితే ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు ఏ కలర్ అయినా తీసుకోండి, ఈ 5 కలర్స్లలో ఏవైనా తీసుకోండి. పింక్ ఒకటి తప్పించి, పింక్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మీరు 4 కలర్స్లలో ఏదైనా తీసుకోండి. 9 లైన్స్ తీసుకుంటే 3 లైన్స్ అనేది ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీరు ఇలా 3 లైన్స్ తీసుకుంటే 1 లైన్ అనేది ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. గివ్ అవే ఉంటుంది మేడం, గివ్ అవే కూడా తీయలేదు అని అడుగుతున్నారు. గివ్ అవే ఉంటుంది. నేను ఈవినింగ్ వీడియోలో పోస్ట్ చేసే వీడియోలో గివ్ అవే విన్నర్ ఎవరు అనేది ఈవినింగ్ వీడియోలో చూద్దాము. అందరు కూడా ఇంకా లైక్స్ కామెంట్స్ అనేవి 50 రాలేదనమాట, అందుకని వెయిట్ చేస్తున్నాను. ఈవినింగ్ వరకు అయితే 50 కామెంట్స్ అలా వచ్చేసాయి అనుకోండి, ఖచ్చితంగా అయితే గివ్ అవే తీస్తానండి. నిన్న పెట్టిన వీడియోకి అండి, ఓకేనా. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఆఫర్ లేకపోతే మాత్రం మేము 25 రూపీస్ లైన్ కదండి, 25 రూపీస్ లైన్ ఇచ్చేస్తాము, అందరికీ తెలుసు. ఆఫర్ లేకపోతే అయితే 25 రూపీస్ లైన్ ఇస్తామండి. ఆఫర్లో అయితే 30 రూపీస్ లైను. మీరు 3 లైన్ తీసుకుంటే 1 లైన్ అయితే ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. అందరు కూడా ఆఫర్లో అయితే పార్టిసిపేట్ చేయండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఐటమ్స్ అయితే బుక్ చేసుకోండి. అలాగే 9 లైన్స్ తీసుకుంటే 3 లైన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఏవైనా సరే ఇవి 3 తీసుకోండి, ఇవి 3 తీసుకోండి, ఇవి 3 తీసుకోండి, ఇలా 3 తీసుకుంటే మీకు ఇందులో ఒకటి, ఇందులో ఒకటి, ఇందులో ఒకటి ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా సేమ్ అండి. ఇవి యాక్చువల్గా కాస్ట్ ఎక్కువ. ఇది కూడా సేమ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. మీరు 3 లైన్స్ తీసుకుంటే 1 లైన్ అయితే ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది, ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే మీరు ఏవైనా సరే 9 అయితే తీసుకోవాలండి. 9 అయితే తీసుకోవాలి. 9 తీసుకుంటే 3 అయితే ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ ఉన్న 4 పింక్ తప్పించి ఉన్న 4 కలర్స్లలో 9 తీసుకుంటే 3 అయితే ఆఫర్లు ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మంచి రామా గ్రీన్ అండి, రామా గ్రీన్ కలర్ అనమాట, చాలా బాగుంటుందండి. ఓకేనా. బ్లాక్ కలరు లక్ష్మీదేవి పెండెంట్ అడిగారండి. బ్లాక్ కలర్ లక్ష్మీదేవి పెండెంట్ అడిగారు. స్టాక్ రీస్టాక్ అయ్యాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. మీరు ఇవి 4 లైన్ 3 లైన్స్ తీసుకుంటారు కదా, 3 లైన్స్లో ఆఫర్లో తీసేసుకొని మీరు ఇట్లా లక్ష్మీదేవి పెండెంట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చాలా తక్కువ బడ్జెట్లో అయితే మీకు చైన్ అయితే అవుతుందన్నమాట. ఓకేనా. స్టాక్ రీస్టాక్ అయ్యాయండి, బ్లాక్ కలర్ రీస్టాక్ అయ్యాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ప్లేస్ చేసుకోండి. ఓకేనా.
ఇది 40 రూపీస్ లైన్ అయింది. పింక్ వచ్చేసి 40 రూపీస్ లైను. మీరు 3 లైన్ తీసుకుంటే 1 లైన్ అయితే ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. మేము 3 లైన్ తీసుకున్నాము, ఆఫర్లో ఇచ్చేసేయండి, మాకు కొరియర్ చేయండి అంటే చేయనండి, చేయను. మీరు మినిమం వచ్చేసి 9 లైన్స్ తీసుకుంటేనే 3 లైన్స్ ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది, ప్లస్ కొరియర్ చేయగలుగుతాం. ఇంకా మీరు వీటితో పాటు ఇంకేదైనా ఐటెం బుక్ చేసుకున్నా కూడా పంపించడం అయితే జరుగుతుందండి. ఓకే, సింగిల్ లైన్ వచ్చేసి 40 రూపీస్ అండి. సింగిల్ లైన్ వచ్చేసి 40 రూపీస్. మంచి పింక్ కలర్ అండి, ఇదే షైనింగ్ ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. వన్ డే మాత్రమే ఉంటుందండి ఆఫర్ అయితే. రేపు ఇప్పుడు పెట్టిన వీడియో పోస్ట్ నుంచి రేపు టైం వరకే ఈ వీడియో అయితే ఆఫర్లో ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ టైం అయితే మళ్ళీ ఆఫర్ పెట్టారు కదా, మాకు ఆఫర్లో ఇస్తారని మాత్రం అడగకండి, ఎందుకంటే వన్ డే మాత్రమే ఆఫర్ ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే త్వరగా అయితే బుక్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ ఆఫర్ వీడియోని షేర్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటారు. ఆరెంజ్ కలర్ అయితే చాలా బాగుందండి. ఆరెంజ్ అయితే కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. 3 లైన్ తీసుకుంటే 4 లైన్స్ అయితే ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే త్వరగా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. షైనింగ్ లుక్, ఇదే షైనింగ్ లుక్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. మీకు బయట వచ్చేసి మీకు ఇవే 50 రూపీస్ 60 రూపీస్ అమ్ముతారండి. నేనైతే ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. బ్లూ కలర్ అండి, మంచి బ్లూ కలర్. ఈ చూడండి ఎంత షైనీ లుక్ అయితే ఉందో, చాలా బాగుంటుందండి. నాకైతే ఈ కలర్ చాలా ఇష్టం అండి, బ్లూ కలర్. మీకు థ్రెడ్ చూసుకోండి, థ్రెడ్ ద్వారా మీకు అర్థమైపోతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. 3 లైన్ తీసుకుంటే 1 లైన్ వచ్చేసి 30 రూపీస్ అండి. మీరు 3 లైన్కి అమౌంట్ పే చేయాలి. మీరు అమౌంట్ పే చేసిన తర్వాత నెక్స్ట్ లైన్ అనేది నెక్స్ట్ లైన్ అయితే ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా. మినిమం వచ్చేసి 9 లైన్స్ అయితే తీసుకోవాలండి. నేనైతే 3 లైన్స్కి అయితే నేను కొరియర్ చెయ్యను. ఓకేనా. మీరు 3 లైన్స్ తీసుకున్న తర్వాత ఇంకేదన్నా ఐటమ్ కానీ లాకెట్స్ ఏమైనా తీసుకున్నా కూడా అలా అయినా సరే కొరియర్ చేయగలుగుతాను. కానీ నేను ఈ 3 లైన్స్ తీసుకొని మాకు కొరియర్ చేయండి అంటే మాత్రం చేయలేనండి. సారీ, ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే చాలా ప్రాబ్లం అవుతుంది.
ఇది వచ్చేసి బిగ్ సైజు లాకెట్ అండి. బిగ్ సైజు అమ్మవారి లాకెట్. ఇంతకుముందు కూడా మేము వీడియోలో చూపించడం అయితే జరిగింది. చిన్నది కాదండి, బిగ్ సైజ్ అమ్మవారి లాకెట్ చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే సెండ్ చేయండి. బ్లాక్ కలర్ అయితే స్టాక్ వచ్చాయండి. మీరు బ్లాక్ స్పిన్నర్స్కు తీసుకొని వేసుకున్నా కూడా చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఇది చౌకర్ అండి. చౌకర్ బ్యూటిఫుల్ చౌకర్ అనమాట. ఇది నేను వేరే వీడియోలో కూడా చూపించడం జరిగింది. ఇది సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. ఆఫర్లో ఇచ్చేస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. మీకు డైమండ్ నెక్లెస్ ఎలా ఉంటుందో ఇది అలా ఉంటుంది అనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే వెంటనే మెసేజ్ చేయండి. ఇది ఆఫర్లో ఇస్తున్నామండి. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. 1399 free shipping. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. చౌకర్ అనమాట. బిగ్ సైజ్ కమ్మలు వచ్చాయి. ఇలా బ్యాక్ సైడ్ స్క్రూస్ ఇలా సీలలు అయితే వచ్చాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చూడండి, కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఎవరికైనా ఐటమ్ నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. స్పిన్నర్స్లో కూడా ఎవరికైనా కలర్స్ ఏమైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఇంకా మీకు ఇంకేమైనా ఐటమ్స్ కావాలి అనుకున్నా కూడా ప్రీవియస్ వీడియోస్లో చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఇంత తక్కువలో అయితే రాదండి. కావాలి అనుకున్న వాళ్ళు లాస్ట్ పీస్ మాత్రమే ఉందండి. లాస్ట్ పీస్ మాత్రమే ఉంది. ఎవరైనా సరే రీసేలర్స్ అయినా సరే ఎవరైనా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. ఐటమ్ అయితే చాలా బాగుందండి. చూడండి, పింక్ లైట్ పింక్ పిస్తా గ్రీన్ అండి. చాలా బాగుంటుందండి. ఏ శారీ పైనకైనా చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఆఫర్లో అయితే అందరు కూడా పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే వన్ డే మాత్రమే ఉంటుంది ఆఫర్ అయితే. మీ అందరికైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఆఫర్ అయితే వన్ డే మాత్రమే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే త్వరగా త్వరగా అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? అందరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. ఆఫర్లో ఉన్న ఈ వీడియోకి అయితే గివ్ అవే లేదండి. నిన్న పెట్టిన వీడియోకి అయితే గివ్ అవే ఉంటుంది. గివ్ అవే ఐటమ్ అయితే ఇవాళ ఈ నైట్ లోపల అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. గివ్ అవే విన్నర్ ఎవరు అనేది. ఈ వన్ వీక్ మాత్రం మన ఛానల్లో అయితే ఆఫర్స్ ఉంటాయండి. అందరు కూడా మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. మన ఛానల్లో ఇచ్చే ఆఫర్స్ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఏమైనా ఐటమ్ నచ్చితే వాళ్ళు కూడా బుక్ చేసుకుంటారు. Thank you అండి. బాయ్.